లారెడ్డిపేట సర్కిల్ పదిలోని లారెడ్డిపేట రంబేనపేట గిన్నెపల్లి మండల ప్రజలందరూ కూడా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర నూతన సంవత్సర అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ కూడా మా యొక్క మనవి ఏంటిదంటే రేపు జరగబోయే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏదైనా కూడా ప్రజలందరూ కూడా మంచి హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మేము అలాగే ఈ జరుపుకునే వేడుకల్లో శృతిమించి మరి ఆ వేడుకలు శృతిమించి చేసే చేసి ప్రజలకు ఇతరులకు ఇబ్బంది కలిగే కలిగేటట్టు చేస్తే మాత్రం మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరు కూడా అందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి అందరు కూడా దయచేసి ఎవరైనా కూడా మరి మీ ఇళ్ళల్లో కానీ లేకపోతే ఎక్కడైనా కూడా మీరు సెలబ్రేషన్ జరిపిసుకొని ఒకవేళ తాగినా కూడా తాగి బండి నడపకుండా ఎదుటి వాళ్ళకు ఇబ్బంది కలగజేయకుండా బయట ర్యాష్గా నడిపి మ్యూషన్స్ క్రియేట్ అయితే మాత్రం వాళ్ళ మీద మేము కఠిన చర్యలు తీసుకోబడతాయి మూడు మండలాల పరిధిలో కూడా ఆ రోజు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి రంగ డ్రైవ్ టెస్ట్ చేయడం జరుగుతుంది రంగ టెస్ట్ పాటుపాటు వాళ్ళ వెహికల్స్ చేసి అట్లాగే వాళ్ళ మీద కేసులు సమాద్ చేసి జైలు పే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అందరూ కూడా గమనించి ఒక వేడుకల్ని సంతోషంగా హ్యాపీగా ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా తాగి బండి నడపకుండా మీద నిర్వర్యం చేయకుండా మంచిగా హ్యాపీగా చెప్పుకోవాలని చెప్పి మా తరఫున మేము అందరూ కూడా వినిపిస్తున్నాము అందరూ కూడా మరొకసారి మా డిపార్ట్మెంట్ లోపల అందరూ కూడా రాబోయే సంవత్సరం అందరూ కూడా మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటూ హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ కొంచెం సక్సెస్ పాల్సింది నేను వస్తాను థ్యాంక్ యూ